Dear students, welcome to Nag updates. AP IIIT 2024 అడ్మిషన్లకు సంబంధించి మనకు ఫస్ట్ రౌండ్ సీట్ అలాట్మెంట్ పూర్తి అయిపోయింది. మనకు ఒకసారి రీజన్ వైజు, అదేవిధంగా category wise CUTOFF MARKS గమనిద్దాము. ఇందులో మనకు డిప్రివేషన్ మార్క్స్ యాడ్ అయి ఉన్నాయి. అంటే ఎవరైతే విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివారో అలాంటి వాళ్లకు సంబంధించి మనకు 4% మార్క్స్ యాడ్ అయ్యి వచ్చిన స్కోర్ ఇక్కడ చూపించారు. ప్రైవేట్ విద్యార్థులవైతే యాజ్ it ఈజ్గా స్కోర్స్ అవే ఉంటాయి. ఇక మనము కేటగిరీ వైజు, అదే రీజన్ వైజు ఒకసారి గమనిస్తే, ఓసీ కేటగిరీకి నాన్ లోకల్ కట్ ఆఫ్ 600గా ఉంది. AU cut off 593, SVU cut off 591గా ఉంది. బీసీఏ కట్ ఆఫ్ మార్క్స్ తీసుకుంటే నాన్ లోకల్ 599, AU local area cut off 591, SVU cut off 590. అదేవిధంగా బీసీబీ కేటగిరీ తీసుకుంటే నాన్ లోకల్ కట్ ఆఫ్ 599, AU cut off 590, SVU cut off 591. BCC తీసుకుంటే నాన్ లోకల్ కట్ ఆఫ్ 582, AU cut off 576, అదేవిధంగా ఎస్వియు కట్ ఆఫ్ 572. బీసీడీ తీసుకుంటే నాన్ లోకల్ కట్ ఆఫ్ 599, AU 592, SVU cut off 590. BCE తీసుకుంటే నాన్ లోకల్ కట్ ఆఫ్ 593, AU cut off 586, SVU cut off 591. SC కేటగిరీలో తీసుకుంటే నాన్ లోకల్ కట్ ఆఫ్ 592, AU category 585, SVU category 586. అదేవిధంగా ఎస్టీ కేటగిరీ తీసుకుంటే నాన్ లోకల్ 599, ఏయు కేటగిరీ 575, ఎస్వియు కేటగిరీ 579గా ఉంది. ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే నాన్ లోకల్ 599, ఏయు 589, ఎస్వియు 591గా ఉంది. ఇవి మనకు కేటగిరీ వైజు, అదేవిధంగా region wise CUTOFF MARKS. మీకు గవర్నమెంట్ స్కూల్లో కట్ ఆఫ్ మార్క్స్ కావాలనుకుంటే మనకు 24 మార్క్స్ తీసేసి చూస్తే మనకు గవర్నమెంట్ మార్క్స్ అని, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఓసీ నాన్ లోకల్ 600 అనుకుంటే మనకు 576 మార్కులు గవర్నమెంట్ స్కూల్ విద్యార్థికి వస్తే నాన్ లోకల్ కింద సీట్ వచ్చినట్లుగా. అదేవిధంగా 593 అంటే ఇందులో మనము 24 మార్క్స్ తీసివేయాల్సి ఉంటుంది. అంటే 569 మార్క్స్ వచ్చిన ఏయు ఓసీ విద్యార్థికి సీట్ అలాట్ అయింది. అదేవిధంగా 591 అంటే మనకు ఇందులో 24 మార్కులు తీసివేయాల్సి ఉంటుంది. అంటే 567 మార్కులు వచ్చిన విద్యార్థికి ఎస్వి యూనివర్సిటీ ఏరియాలో కట్ ఆఫ్ అయింది. సో ఈ విధంగా మనము కట్ ఆఫ్స్ చూసుకోవచ్చు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.